వయసుతో సంబంధం లేకుండా అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన యువ క్రికెటర్లను ప్రోత్సహించడంలో బీసీసీఐ ఎప్పుడూ ముందుంటూనే ఉంటుందన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈసారి బీసీసీఐ ఒక అడుగు ముందుకేసి భారత క్రికెట్ జట్టు భవిష్యత్తు కోసం ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేపట్టింది. భారత క్రికెట్కు 2 దశాబ్దాలకు పైగా సేవలందించిన దిగ్గజాలు కొహ్లి, రోహిత్ ఇప్పుడు టెస్ట్ అలాగే టీ20 నుంచి నిష్క్రమించేశారు. ఆల్రెడీ రిటైర్మెంట్ చెప్పేశారు. అలాగే వన్డేలకు కూడా రేపో మాపో అన్నట్టుగానే ఉన్నారు. అయితే వారి స్థానాన్ని భర్తీ చేయగల సత్తా ఉన్న ఆటగాళ్ళను తయారు చేయడానికి బీసీసీఐ సన్నాహాలు చేస్తుందన్నమాట. అయితే ఇప్పటి వరకు కనుక మనం చూసినట్టయితే ఇక్కడే బంపర్ ఆఫర్ కొట్టేశాడు వైభవ్ సూర్యవంశీ. ఈ కార్యక్రమం కింద ఎంపికైన యువ ఆటగాళ్లలో ఒకడు వైభవ్ సూర్యవంశీ. 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ ఇప్పటికే ఐపీఎల్లో తన అద్భుతమైన బ్యాటింగ్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడుతూ ఐపీఎల్లో అతి చిన్న వయసులోనే సెంచరీ సాధించి ఆటగాళ్ల రికార్డును సృష్టించాడు. అతని ఈ ప్రదర్శన బీసీసీఐని ఎంతగానో ఆకట్టుకుంది. దీని ఫలితంగా బీసీసీఐ అతన్ని ఎన్సీఏలో ప్రత్యేక శిక్షణ కోసం ఎంపిక చేసింది. ఈ శిక్షణలో భాగంగా వైభవ్కు కేవలం బ్యాటింగ్లో సాంకేతిక మెలకువలను నేర్పించడమే కాకుండా మ్యాచ్లో ఎలాంటి ప్రదర్శన ఎదుర్కోవాలనే దానిపైన ప్రత్యక్ష శిక్షణ ఇవ్వనున్నారు. అతని బాల్య కోచ్ అయిన మనీష్ సరు చెప్పిన ప్రకారం బీసీసీఐ వైభవ్ సూర్యవంశీని అంతర్జాతీయ క్రికెట్ డిమాండ్లకు అనుగుణంగా పూర్తిగా సిద్ధం చేయడానికి ప్రయత్నిస్తుందని, ముఖ్యంగా వైట్ బాల్ క్రికెట్లో అద్భుతమైన ప్రదర్శన కనపరిచిన వైభవ్ టెస్ట్ క్రికెట్లో కూడా తన స్థిరత్వాన్ని పెంచుకోవడంపై దృష్టి సాధించాల్సి ఉందని ఆయన చెప్పడం జరిగింది. అటు వైభవ్ సూర్యవంశీకి ప్రత్యేక శిక్షణ ఇస్తున్న బీసీసీఐ ఇటు విరాట్ కొహ్లి, రోహిత్ శర్మ భవిష్యత్తుపై జరుగుతున్న ఊహాగానాలను కూడా దృష్టిలో ఉంచుకుని ప్రణాళికలను సిద్ధం చేసింది. రాబోయే ఆస్ట్రేలియా పర్యటనతో వీరు అంతర్జాతీయ క్రికెట్ ముగించవచ్చు అని నివేదికలు చెప్తున్నప్పటికీ కూడా బీసీసీఐ మాత్రం అది ఇంకా పూర్తి స్థాయి నిర్ణయం రాలేదని, వారు దేశవాళీ క్రికెట్ ఆడితే మాత్రం అటువంటిది ఏమీ ఉండదు అంటూ చెప్పుకొచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా భారత క్రికెట్ భవిష్యత్తు సురక్షితంగా ఉండాలన్న లక్ష్యంతో ఇక బీసీసీఐ యువ ప్రతిభావంతుల్ని గుర్తించింది. వారిని ఉన్నత స్థాయికి చేర్చడంతో ఇక ఈ జట్టు భవిష్యత్తు ఉపయోగపడుతుందని ఆలోచిస్తుంది. నిజం చెప్పాలి అంటే కొహ్లి, విరాట్కి కూడా దక్కని అరుదైన గౌరవం వైభవ్ సూర్యవంశీకి దక్కింది. ఎలాగా అంటే ప్రత్యేక శిక్షణ ఇవ్వటం, మెలకువలు నేర్పించడం రోహిత్కి కోహ్లీకి జరగలేదు. అది కేవలం వైభవ్కే జరిగిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.